నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మహారాష్ట్ర ఫలితాలు తెలంగాణ మీద ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే మహారాష్ట్రకి తె తెలంగాణకి లింక్ ఏమిటంటే, సరే మనం ఒక విధంగా మాట్లాడుకుంటే పక్కపక్క రాష్ట్రాలు అనే యాంగిల్ తీసేస్తే, మహారాష్ట్రలో నిన్న చాలా సంస్థలు ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఇచ్చాయి. ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో ఆల్మోస్ట్ ఒక ఒకటి రెండు సంస్థలు మినహా మెజారిటీ సంస్థలు ఏం చెప్పాయంటే, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని Mahayuti is going to come to power again. ఇది సరే నిజం అవుతుందా అబద్ధం అవుతుందా అనే దానికి ఒక రెండు రోజులు టైం ఉంది. బట్ ఈలోగా జరుగుతున్న అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ హర్యానాలో తప్పు వచ్చాయి. సో అలాగే ఇక్కడ కూడా తప్పు వస్తాయి అనేది ఒక ఆలోచన లేదా ఒక వాదన, రైట్. అది కనుక కరెక్ట్ అయితే పరిస్థితి ఏమిటి, ఎలా ఉంటుంది అనేది చర్చ. మహారాష్ట్రలో మహావికాస్ అఘాడి, దీనికి మొత్తం ఇండియా కూటమి అలయన్స్లో వీళ్ళంతా పార్ట్నర్సు, కాంగ్రెస్ లీడ్ రోల్. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే, మహారాష్ట్రలో శివసేనని చీల్చి బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన షిండే నాయకత్వంలో శివసేన, అలాగే పవార్ దీని నుంచి బయటకు వచ్చిన అతను, అట్లాగే బీజేపీ, వీళ్ళంతా కలిసి మళ్ళీ అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు అనేది వస్తున్న ఎగ్జిట్ పోల్ ఫలితాలు. అదే జరిగితే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మరింత బలహీనపడబోతోంది. కాంగ్రెస్ పార్టీ బలహీనపడితే ఎవరికి నష్టం అంటే ఇండియా కూటమికి నష్టము. ఎవరికి లాభం అంటే సమాజ్వాదీ పార్టీకి లాభము, ఆమ్ ఆద్మీ పార్టీకి లాభము, అలాగే ఆ పార్టీతో యాడ్ అయిన అందరికీ లాభం, ఆ పార్టీకి మాత్రం నష్టం ఒకటి. మరి తెలంగాణకి ఇదేమిటి అంటే, తెలంగాణ మీద దాని ప్రభావం ఏమిటి అంటే, కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో బలహీనపడిన మరుక్షణం ఆ స్థాయిలో బలపడే, పార్టీలో బలపడే వ్యక్తి రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డిని కేవలం ఎన్నికల ప్రచారంలో తెలుగు వాళ్ళ ఓట్లు మహారాష్ట్రలో ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ ఈయన చేత ప్రచారం చేయించారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అంతవరకు ఓకే. కానీ ఆయనకి జాతీయ స్థాయిలో ప్రచారం వచ్చింది. నేషనల్ ఛానల్స్, నేషనల్ మీడియా ఆయన చాలా ఎక్కువే పట్టించుకున్నాయి. ఆయన చేసిన కామెంట్స్ మీద డిబేట్స్ జరిగాయి. So he is slowly but surely becoming popular in the national media for various reasons. Maybe అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలసీ ప్రకారం ఆయన మాట్లాడుతున్నాడా, ఇంకోలా మాట్లాడుతున్నాడా, ఇంకోలా మాట్లాడుతున్నాడా అనేది పక్కన పెడితే, అంటే కాంగ్రెస్ పార్టీ పాలసీలకు విరుద్ధంగా అతనే మాట్లాడటం లేదు. కానీ కాంగ్రెస్లో అంత దూకుడుగా ఉన్న నాయకుడిలాగా మరొకరు ఎవరు కనపట్టాల. ఈవెన్ మనం కర్ణాటకలో ఇంతకుముందు డీకే శివకుమార్ వాళ్ళు ఎలక్షన్స్ ముందు వరకు ఉన్నంత యాక్టివ్గా కర్ణాటక ఎలక్షన్స్ తర్వాత వాళ్ళు అంతగా ఎక్స్పోజ్ I mean by ఇది కావట్లా, for various reasons I don't know. So కాంగ్రెస్లో ఉన్న ఒక వ్యాక్యూమ్ని రేవంత్ రెడ్డి ఫిల్ చేస్తున్నాడు. ఆ ఫిల్లింగ్ ఎంతవరకు వెళుతుంది, మధ్యలో డ్రా మిడ్ డ్రాప్ చేస్తారా కాంగ్రెస్ వాళ్ళు, లేదు అవకాశం అవకాశాన్ని అందిపుచ్చుకునేలాగా ఆయన అవకాశాలు ఇస్తారా, ఇది ఎట్లా మారుతుంది తెలియదు. కానీ బట్ కాంగ్రెస్లో ఒక వ్యాక్యూమ్ ఆల్రెడీ ఉంది. They need someone who is more aggressive. ఆ అగ్రెసివ్ లీడర్ లేని లోటుని ఇప్పుడు రేవంత్ రెడ్డి తీరుస్తున్నాడు. అండ్ ఆ పరిస్థితి ఇంకా, ఆ వ్యాక్యూమ్ ఇంకా ఎక్కువ డీపెన్ అయితే రేవంత్ రెడ్డి ఆ ప్లేస్ని మరింత ఎక్కువ ఫిల్ చేస్తాడు. That is what going to happen if at all మహారాష్ట్రలో కనుక ఎగ్జిట్ పోల్స్ చెప్పిన ప్రకారం మహాయుతి అధికారంలోకి వచ్చి మహావికాస్ అఘాడీ కనుక ఓడిపోతే జరిగేది ఏమిటంటే రేవంత్ రెడ్డి బలపడ్డం. రేవంత్ రెడ్డి రాష్ట్రంలో బలపడతాడు, కాంగ్రెస్ పార్టీలో బలపడతాడు, రెండు కూడా. రాష్ట్రంలో ఎందుకు బలపడతాడంటే ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ ఆల్రెడీ చాలా సమస్యలు ఎదుర్కొనుంది. బీజేపీ బీఆర్ఎస్ స్థాయిలో పోరాడేటంత స్థాయికి ఇంకా ఎదగలేదు. ఈ రెండు కారణాలు. బీఆర్ఎస్కున్న ఇబ్బందులు ఏమిటనేది ఆల్రెడీ చాలాసార్లు చర్చిస్తున్నాం, చాలాసార్లు బయటకు వస్తుంది కూడా, దాంట్లో ఇదేం లేదు. అండ్ బీఆర్ఎస్లో అది అంటే who is the top leader అనే క్వశ్చన్ వచ్చేసే సమయం వచ్చింది ఆల్మోస్ట్. ఎందుకంటే టాప్ లీడర్గా ఉన్న కేసీఆర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బయటకు రావట్లేదు. మిగిలిన ఇద్దరు నాయకులు అంటే ఆల్రెడీ ఆయన కుమార్తె she in shell, she is not coming out. ఇది మీకు అక్కడ జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత ఇప్పటివరకు మళ్ళీ బయటకు రాలేదు for whatever reason it is. And మిగిలిన ఇద్దరు నాయకులు పోటాపోటీగా ముందుకెళ్తున్నారు. ఈ పోటీలో ఎవరు ముందుంటారు, ఎవరు వెనకబడిపోతారు, ఎవరిని పూర్తిగా డ్రాప్అవుట్ చేస్తారో తెలియదు. ఈ నేపథ్యం అంటే విదిన్ the party ఉన్న ఇష్యూస్ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి దీంట్లో it's going to become more stronger.